నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని వాస్తవానికి అప్పుడు అబ్రహాముకి ఒక్క కొడుకు కూడా లేడు అసలు సంతానమే లేదు భార్య భర్త ఇద్దరూ మృతతుల్యమైన శరీరాలను కలిగి ఉన్నామన్నట్లుగా అనుకున్నారు సైన్స్ ప్రకారం ఎన్ని వైద్యాలు చేసి ఎన్ని తిప్పలు పడినా సహజంగా పిల్లలు పుట్టే పరిస్థితి వారికి లేకుండా అయిపోయింది ఈ క్రమాన్ని బట్టి ఇక లేదులే మనకు సంతాన ప్రాప్తి అని బహుశా ఒక విరక్తిలో ఉన్నారు దాదాపు అప్పటికే డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి అబ్రహాంకి ఆయన భార్య సారాకి అరవై ఐదు ఏళ్ళు వచ్చినాయి ఇప్పటి లెక్క ప్రకారం అయితే సారాని మనం బామ్మగారు అంటాం అరవై ఐదేళ్ళు మరి అబ్రహాంని తాతయ్య గారు అంటాం డెబ్బై ఐదేళ్ళు అంత ఏజ్లో ఇంకా ఏం పిల్లల్లే అని ఒక విరక్తిలో భవిష్యత్ ఉన్నారేమో ప్రతి మనిషి దేవుణ్ణి వెతకాలంటే ఏదో ఒక ప్రతికూల పరిస్థితిని బట్టి ఎక్కువ శాతం మంది దేవుణ్ణి వెతికారు అన్ని పరిస్థితుల్లో అనుకూలంగా ఉన్న వ్యక్తి దేవుణ్ణి వెతకడు లోకాన్ని అనుభవించడానికి లోకాన్ని వెతుకుతూ ఉంటాడు ఏదో ఒక విషయంలో బాధ వేదన శ్రమ ఇబ్బంది కొరత కొదువ కలిగినప్పుడే మనుషుల దగ్గర నుంచి ఏ సహాయం అందనప్పుడే మనుషులు మేమేం చేయలేమని చేతులు ఎత్తేసినప్పుడే దేవుణ్ణి వెతుకుతాడు నా జీవితంలో కూడా అదే జరిగింది రెండు వేల రెండవ సంవత్సరంలో ఖచ్చితంగా నేను కూడా ఇదే అనుభవంలోకి వచ్చాను మనుషుల మీద ఆధారపడి విస్తారమైనటువంటి వారికి మొక్కి వారి మీద ఆధారపడి భయంకరమైన శ్రమానుభవంలో నలికి చివరికి ఫ్యామిలీలో మరణాలు కూడా జరిగి ఏం చేయాలో ఎవరు ఆదరిస్తారో ఎలా బయటపడాలో ఏ విధమైన ఆదరణ లేక ఎవరినంటాం అంటాం ఎవరి మీద మనం కోపడదాం ఎవరి మీద సణుగుదాం ఎవరి మీద గొణుకుదాం ఏ ఆదరణ లేక వేదన చెంది చివరికి దేవుడే కదా ఎవరికైనా దొరికేది దేవుడా నన్ను ఎందుకు పుట్టించావు నన్ను ఎందుకు ఈ జన్మనిచ్చావు నా జీవితం ఎట్లా ఎందుకు తగలబడింది నాకు ఈ కష్టాలు ఏంది నాకు ఈ బాధలేంది నాకు ఈ పరిస్థితులు ఏంది నా కుటుంబానికి దరిద్రత ఏంది నా కుటుంబానికి శాపం ఏందని కలిగిన శ్రమను బట్టి నేను కూడా దేవుణ్ణి వెతికాను అబ్రహాము ఒక కొరతతో వెతికాడు అంతకుముందు ఆయన కూడా విగ్రహ సంబంధమైన ఆరాధనలోని కుటుంబానికి చెందినోడే ఆయన కూడా విసుగు చెందినట్టున్నాడు అది ఇది అది ఇది అని తిప్పలబడి తిప్పలబడి ఏ దారి దొరక విసుగు చెంది అన్నీ కాదు అసలు నిజమైన దేవుడు ఎవరో జీవం గల దేవుడు ఎవరో వేరుగా ఉన్నాడు ఆయన్ని కనుగొంటేనే నేను ఏదన్నా పరిష్కారం పొందుతానని వెతికినట్టున్నాడు మత్తైసు వార్త ఏడు ఏడులో చెప్పాడు కదా వెదగుడి మీకు దొరుకునని వెతికిన వానికి దొరికితాడంతే హలూయ తట్టుడి మీకు తీయబడును అడుగుడి మీకు ఇవ్వబడును నిజమైన దేవుడు ఎవరు అనే అన్వేషణ శ్రమలో వేదనలో కొరతలో కొదువలో దుఃఖంలో బాధలో చాలామందికి కలిగింది అబ్రహాం జీవితం కూడా దాదాపు ఈ అనుభవాల్లోనే వచ్చింది అప్పుడు జీవం గల దేవుడు దర్శించాడు నీ అన్వేషణ నాకు నచ్చింది మొత్తానికి సత్యాన్వేషణ జరిగించావు నేనే దేవుడిని మరియే దేవుడు లేడు రా నేను నిన్ను ఆశీర్వదిస్తాను ఏ విషయంలో కొరత కొదువ కలిగి నలిగిపోయావో అనేక మంది వాళ్ళ పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడుతుంటే ఆఖరికి నీ ఇంట ఉన్న దాస దాసీలు సైతం వారి సంతానాన్ని ఎత్తుకొని నీ ముందు ఆడిస్తూ ఉంటే నువ్వు నీ భార్య వేదన పడి అయ్యో మాకెందుకు అలాంటి ఆనందకరమైన అనుభవం లేదు అని చాలా వేదన చెంది ఆ కొరత విషయంలో సిగ్గుపడి అవమానం ఫీల్ అయిపోయి చాలా వేదన పడ్డారు కదా చింతపడొద్దు ఆ సమస్య కోసం మెయిన్గా నువ్వు నలిగావు కాబట్టి అక్కడే నేను దీవెన స్టార్ట్ చేస్తాను రా నేను నిన్ను ఆశీర్వదిస్తాను నిన్ను ఒకటి కాదు లేదా ఒక కొడుకు ఒక కూతురు కాదు ఒక గొప్ప జనముగా నిన్ను చేస్తానని మాటిచ్చేశాడు ఆయన హలో లూయా ఏమని మాటిచ్చాడు ఒక్కడు కూడా సంతానము లేని అబ్రహాముకి నిన్ను ఒక జనముగా చేసేస్తానని మాటిచ్చాడు అంటే ఒక వాగ్దానం చేశాడు మరి మిమ్మల్ని దేవుడు కలుసుకున్నప్పుడు మీకు ఏదైనా వాగ్దానం చేశాడేమో మీరు చెయ్యెత్తి చెప్పాలి నన్ను కలుసుకున్నప్పుడు కూడా నాకు కొన్ని వాగ్దానాలు చేశాడు ఆయన నేను కూడా దేవుణ్ణి కలుసుకున్నప్పుడు నన్ను ప్రభు కలుసుకున్నప్పుడు నాకున్న పరిస్థితులను బట్టి నాకు కూడా కొన్ని ప్రామిసులు చేశాడన్నా కొన్ని వాగ్దానాలు చేశాడు అంటే చెయ్యొత్తండి కొంతమంది చేతులు ఎత్తలా అంటే ఒకవేళ దేవుణ్ణి కలుసుకున్నప్పటికీ వారికి దేవుడు ఏమీ వాగ్దానం చేయలేదా లేకపోతే ఏదో చేశాడులే కానీ నువ్వు చెప్పు అనే నాకు తెలిసి ఖచ్చితంగా ఏదో ఒక అక్కరలో ఏదో ఒక శ్రమలోనే మనం దేవుణ్ణి వెతికాం ఆయన మనల్ని కలుసుకున్నాడు కలుసుకున్నప్పుడు ముందుగా మనకి ఆయన మాటల్లోని ఆదరణ ఆయన వాగ్దానమే హలో లూయ హలో లూయా అబ్రహాం విషయంలోకి వచ్చేసరికి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం వాస్తవంగా అప్పుడున్న పరిస్థితుల్లో అసాధ్యం ఆ దేవుడేదో మాట్లాడాడులే ఆయన ఇచ్చిన మాట ప్రకారం నాకు సంతానాన్ని ఇస్తాడు అని నమ్మటానికి నిరీక్షించడానికి ఎదురు చూడటానికి ఆధారము లేని పరిస్థితులవి ఎందుకంటే డెబ్భై ఐదేళ్ల వయసు వచ్చిన వానికి ఒక పాతిక ముప్పై ఏళ్లలో పెళ్ళయితే కనీసం నలభై ఏళ్ళు తిప్పలబడి ఉంటాడు కదా అవునా కాదా అవునంటే నోరు తెలిసి అవునానండి డౌట్ లేదుగా నలభై ఏళ్ళు తిప్పలబడి ఉంటాడు బహుశా ఆరాధనలు చేసి ఉంటాడు కనపడ్డదాన్నలా సేవించి ఉంటాడు ఏది ఆ సమస్య పరిష్కారం అయిద్దని తన పితరుల మార్గంలో నడిచి ఎన్నో తిప్పలు పడి వారు సేవించిన వాటిని ఎన్నిటిని ఆరాధించాడో ఎన్ని వైద్యాలు పొందాడో ఎంతమంది ఎన్ని సలహాలు చెప్పారో అబ్రహం గారు లేదండి అబ్రహాము కాదు అబ్రాము అవకాశం లేదండి నీ భార్య పరిస్థితి బాగాలేదండి నీ పరిస్థితి బాగాలేదండి పిల్లలకు పుట్టే ఛాన్స్ లేదండి అని ఇదేదో సంతానం గొడవ అనుకోవాకండి ఇక్కడ కూర్చున్నాళ్ళల్లో ఎవరెవరికి ఏ రకాల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని వదిలించుకోవడానికి నువ్వెన్ని తిప్పలు పడ్డావో ఎన్ని ఆరాధనలు చేశావో ఎన్నిటికి మొక్కావో ఎన్ని బాధలు పడ్డావో నియమనిష్టలతో ఎంత భక్తి చేశావో ఎంతమంది ఎన్ని రకాల సలహాలు చెప్పారో అబ్బో ఇది సాధ్యం కాదు ఇది చాలా కష్టం అని ఇది అట్లా ఇది ఇట్లా నువ్వు బయటపడే ఛాన్స్ లేదు నీ పని అయిపోయింది ఎవరెవరు ఎన్ని రకాలుగా నీతో మాట్లాడారో నీ బాధలు నీకున్నాయి అబ్రహాం అనేవానికి ఆయనకున్న సమస్యలు అవి ఏం సమస్య అంటే మెయిన్ ఒక అవమానకరమైన పరిస్థితి పాపం శారమ్మ వెళ్ళి ఎవరు బిడ్డనన్న పట్టుకుంటే ఆ గొడ్రాళ్ళు పట్టుకుంది నా ఏమన్నా అయింది గొడ్రాలకి శుభకార్యాలకు ఆహ్వానం ఉండదు ఏదన్నా ఒక పని మొదలు పెట్టేటప్పుడు సంతానవతి చేత ప్రారంభింపజేస్తారు కానీ గొడ్రాల చేత చేయరు కాబట్టి అదొక అవమానకరమైన జీవితం వాళ్ళకి ఆ ఒక్కటే సమస్య ఇక నీ సంగతి ఏంటంటే నాకు బోల్డన్ ఉన్నాయి నాకున్న బాధలు నాకున్నాయి అయితే ఆ ఒక్క సమస్య విషయంలో అబ్రహాం పరిస్థితి ఏంటంటే నిరీక్షించడానికి ఆధారం లేనటువంటి పరిస్థితి ఎట్లనన్నా బయటపడతాం ఈ కార్యం జరిగింది అని ఎదురు చూడటానికి అవకాశం లేని పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో దేవుడు చెప్పిన వాగ్దానాన్ని దేవుడిచ్చిన ప్రామిస్ని అవిశ్వాసము చేత సందేహింపక విశ్వాసముంచాడు అని వాక్యం సెలవిచ్చింది వాగ్దానం దేవుని దగ్గర నుండి మనిషికి వచ్చిన వాగ్దానాలు రెండు రకాలు జాగ్రత్తగా వినండి దేవుని దగ్గర నుండి మనిషికి వచ్చిన వాగ్దానాలు రెండు రకాలు ఒకటి సార్వత్రికంగా అందరికీ వర్తించేటువంటి వాగ్దానాలు రెండు వ్యక్తిగతంగా మనకి దేవుడిచ్చే వాగ్దానాలు సార్వత్రికంగా అందరికీ ఇచ్చేటువంటి వాగ్దానాలు ఏంటంటే నా ఎందు విశ్వాసముంచు వానికి జన్మ కర్మ పాపములు కడిగి వేసి నా ఎందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్ పొంది రక్షణానుభవంలోనికి వచ్చిన వానికి నేను ఒక ప్రామిస్ చేస్తున్నాను ఏంటంటే వానికి నిత్య జీవం అనుగ్రహించబడుతుంది ఇది దేవుని వాగ్దానం ఇది వ్యక్తిగతం కాదు సార్వత్రికం ఎందరూ ప్రభువుని అంగీకరించిరో ఎందరూ దేవుని ప్రియకుమారుని విశ్వసించిరో వారందరికీ ఈ వాగ్దానం వర్తిస్తుంది క్రైస్తులవాడు రెండవది బాప్తీశమం పొందినవాడు పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కూడా మీ మీదికి పంపి పాపము నిండినటువంటి లోకములో పాపమును ఎదిరించి జీవించడానికి కావలసినటువంటి శక్తి నా ఆత్మ ద్వారా మీకు ఇస్తానన్నది కూడా వాగ్దానం ఇది డైరెక్ట్గా అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో ప్రభు తానే సెలవిచ్చాడు ఒకసారి మీరు చూడగలిగితే అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో నాలుగో వచ్చినాన్ని ఒకసారి చూడండి ఆయన వారిని కలుసుకొని ఇలాగో ఆజ్ఞాపించింది వెళ్ళక నా వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టు దేనికోసం నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము ఏమిటి వాగ్దానం ఎవరిని కూర్చున్న వాగ్దానం అంటే పరిశుద్ధాత్మ దేవుని కూర్చున్న వాగ్దానం నేను వెళుతున్నాను నీతో ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణ కర్తను నేను మీకోసం పంపిస్తాను అని ఎవరిని గురించి చెప్పాడు పరిశుద్ధాత్మను గురించి చెప్పాడు ఇది కూడా సార్వత్రికమే వ్యక్తిగత వాగ్దానం కాదు విశ్వసించిన వారికెల్లా రక్షణ ఎలాగో నమ్మి పాపక్షమాపణ నిమిత్తమై మారు మనసు పొంది బాప్ పొందిన వారికల్లా నిత్య జీవము ఎలాగా అందరికీ సంబంధించిన వాగ్దానమో అలాగే రక్షణానుభవంలోనికి వచ్చిన వాడు పరిశుద్ధాత్మను పొందటానికి ప్రార్థన చేసి ఆయన వాగ్దానం చేసిన దాన్ని గురించి విజ్ఞాపన చేస్తే ప్రత్యేకంగా ఆయన తన పరిశుద్ధాత్మను కుమ్మరించటం అనే వాగ్దానం ఎంతమంది అయితే చేస్తారో ప్రార్థన అంతమందికి అది చెందింది అది ఎవరో నేను శాలెం రాజుకు మాత్రమే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇస్తాను ఇంకెవరు చేసినా నేను ఎవరిన నేనేం కాదు ప్రైజ్ ది హలో లూయా రైట్ ఆయన నామాన్ని బట్టి సువార్త ప్రకటించిన వారికి శ్రమలను సహించిన వారికి కిరీటము సింహాసనము సార్వత్రికమే వ్యక్తిగతం కాదు అది అందరికీ ఆయన నామాన్ని ప్రకటించి ఆయన నామము నిమిత్తం శ్రమనుంది వారికి కిరీటం సింహాసనం పరలోక ప్రభుత్వంలో నిత్యాధికారం ఇది కూడా వాగ్దానమే నేను చెప్పింది కాదు ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఒక్కసారి తీసుకోండి బైబుల్లోంచి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చూడండి నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చుండిని నాతో కూడా నా సింహాసనం కూర్చుండని జయించువాని ఎంతమంది అయితే ఈ జీవిత అనుభవంలోనికి వస్తారో జయించువాని నా సింహాసనం అందు కూర్చుండని తును ఏ ఏ సింహాసనం మీద కూర్చున్నాడని చెప్పాడు తండ్రి సింహాసనం తండ్రి సింహాసనం ఉంది యేసయ్య సింహాసనం కూడా ఉంది తండ్రి కూర్చున్నాడు తండ్రి కుడి పార్శ్వన ప్రభు కూర్చున్నాడు ప్రైజ్ ద లాడ్ నేను జయించి నా తండ్రి సింహాసనం ఎక్కాను మీరు కానీ జయిస్తే నా సింహాసనం మీద మిమ్మల్ని కూర్చోబెడతాను ఇది వ్యక్తిగతమా ఈ వాగ్దానం అందరికి చెందిందే ఎవరు పాటుపడితే ఎవరు జయిస్తే ఎవరు పోరాటంలో గెలిస్తే వారందరికీ కూడా జయించు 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 జయించువానికి జయించువానికి అంటాడు కదా ఏం ఇంతకీ ఏం జయించాలో ఒకే ఒక్క మాటలో తేల్చి చెప్పేశాడండి పౌలు మహనీయుడు తిమోతికి రాసిన రెండు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో చెప్పేశాడు మంచి పోరాటము నా పరుగు నీవు ఎవని ఎందు విశ్వాసం ఉంచావో ఆయన వైపు నుండి నీ విశ్వాసాన్ని తొలగించడానికి నిన్ను బలహీనపరిచి నిర్వీర్యపరచడానికి నీ విశ్వాసం మీద జరిగేటువంటి దాడులన్నిటినీ తట్టుకొని ఎదిరించి నిలిచి జయించాలి శరీరేచ్చలను జయించాలి లోకాన్ని జయించాలి పాపాన్ని జయించాలి దుష్టశక్తులను జయించాలి అంటాం కదా ఒక్కసారి ఆలోచించండి శరీరాన్ని జయించుట అనే ఒక్క మాటను తీసుకొని ఆలోచన చేద్దాం సాధ్యమేనా శరీరాన్ని జయించేశానండి ఇక నాకు శరీరంలో ఇక ఏ ప్రాబ్లం లేదండి పౌలు ఆ మాట అనేకులకు ప్రకటించిన మీదట నేనే భ్రష్టు నగుదునేమో అని నా శరీరమును నలగొట్టుకుని దాన్ని లోపరుచుకొని చున్నాను అన్నాడు అంటే అర్థమేంటి ఫైట్ చేస్తున్నాడు పోరాడుతున్నాడు పూర్తిగా జయించేశానండి కాలి కింద పెట్టేశానండి అయిపోయిందండి అలా అనేకులకు ప్రకటించిన మీదట నేను భ్రష్టుడు నగుతూనేమో అంటే మనిషిని భక్తుడిని విశ్వాసిని భ్రష్టత్వంలోకి తీసుకెళ్లేది శరీరము దాని ఇచ్చలు దాని కోరికలు దాని క్రియలు ఏముందిలే చిన్న పాపమేగా చిన్న తప్పేగా చిన్నదేగా ఇదేగా అదేగా అని తెల్లని వస్త్రాలకి మట్టి పూసుకోవటం మొదలు పెడతాం మీరు గమనించినట్లయితే ఎక్కడన్నా మనం ఫ్రెష్గా స్నానం చేసి వచ్చినప్పుడు ఎక్కడ పడితే అక్కడ కూర్చోం ఎందుకంటే వస్త్రాలకు మట్టి అంటిద్దిద్దని సరే ఎక్కడన్నా ఆదమర్చి కూర్చున్నాం అనుకో బట్టలకు మట్టి అయిందనుకో ఇక్కడ డౌట్ పాడము ఏడైనా కూర్చుంటాం మొదటిసారి వస్త్రాలకు మట్టి అంటిన దాకే మనం జాగ్రత్త వహిస్తాం ఒకసారి మట్టి అయిందంటే ఇక ఫీలింగ్ పోయిద్ది ఎక్కడైనా కూర్చుంటాం బ్రదర్ మట్టుంది బ్రదర్ అక్కడ డస్ట్ ఉంది అంటే అంతకు ముందే ఉందిలే బ్రదర్ ఏముంది కానీ అది అర్థమైందా అనేకులకు ప్రకటించిన మీదట నేనే భ్రష్టు అగుదునేమో అంటే ఇతరులకు ఆయనను పరిచయం చేసి ఇతరులకు బోధించి ఇతరుల ఆత్మను రక్షించేటువంటి పనిలో నా వ్యక్తిగత సాధనను కోల్పోయి నా భక్తి సాధనను కోల్పోయి బోధించడానికి అలవాటు పడిపోయి బోధించే దాన్ని నేను అనుసరించడం మానేసి ఎక్కడ నేను భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతాను ఎందుకంటే ప్రార్థన చేయాలి మనం ప్రార్థన చేయాలి చేయాలి చేయాలన్నా ఏ ప్రార్థన చేయడు ఆమె ఇటు దాటా బ్రదరు నేను ఇప్పుడు వరకు కళ్ళు మూసుకుని ప్రభున్న కూడా ఏదో అయినా అంటాడు వాక్యం ధ్యానం చేయాలి ధ్యానం చేయాలని బోధించి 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 వాక్యం ఏం చదవడు ఎందుకంటే ఓ చదివేసా బ్రదర్ ఇప్పుడు మస్తు సార్లు చదివారు మొత్తం గుర్తుంటుంది మనకి పరిశుద్ధంగా ఉండాలి జీవితం జాగ్రత్త కళ్ళు పవిత్రంగా ఉండాలి చెవులు పవిత్రంగా ఉండాలి నోరు జాగ్రత్తగా ఉండాలి అది జాగ్రత్తగా ఉండాలి ఇది బోధించి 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 ఈయన కళ్ళు చెవులు నోరు ఈయన శరీర స్థితిని మర్చిపోతాడు ఏం లేదండి ఒక చోట బలహీనపడితే ఒక చోట బలహీన పడితే ఇక స్టార్ట్ అయింది ఒకసారి అడుగు జారితే ఇక వంద సార్లు అయినా ఏ మనుషుడైనా ఎదుటి వాళ్ళకి బోధించి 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 తాను వినటం మానేస్తాడు ప్రసంగం వినాలంటే ఏం బాధో బాధ ఇది ఓ మస్తు ప్రసంగాలు నేనే చేస్తున్నాను నేను వినేది ఏంది ప్రసంగం నేను మెసేజ్ వినేది ఏంది నేను వాక్యం వినేది ఇదంతా సేవకుల గురించి చెప్పట్లేదు పౌలు పౌలు అనేకులకు ప్రకటించిన మీద నేను భ్రష్టు అవుతానేమో అని నా శరీరమును నల్లగొట్టుకుని దాన్ని అన్నాడు అంటే శరీరములో ఈ తత్వం ఉంది దీన్ని బట్టి చిన్నగా పాప జీవితంలోనికి లాక్కెళ్ళి ఒక్కసారి దారి మళ్ళించి ఇక ఆ తర్వాత మిగిలిన వాటన్నిటిలోకి తీసుకెళ్ళి చివరికి ఏ పరిస్థితిలోకి వెళ్ళిపోయిద్దంటే విశ్వాస భ్రష్టత్వంలో కూడా తీసుకెళ్ళిద్ది పాపానికి అంత సంధిస్తే జాలండి ఇక చిన్నగా మొదలయ్యి విశ్వాస భ్రష్టత్వం ఎందుకు వచ్చింది కానీ భ్రష్టత్వం అంటే తెలుసా భ్రష్టత్వం అంటే తొలగిపోవుట కోల్పోవుట పదవీ భ్రష్టుడు అనగా పదవిని పోగొట్టుకున్నవాడు భ్రష్టుడు అనగా విశ్వాసమును కోల్పోయినవాడు ఒకప్పుడు ఏసే నా రక్షణ ఆధారం ఏసే నిత్య జీవానికి మార్గం అని నమ్మినోడు తర్వాత లేదు గీసు లేదు నాకు ఆయన అవసరమే లేదు అనేదే విశ్వాస భ్రష్టత్వం అంటే మనం నేను ఆ మాట అంటామా నేను ఆ పని చేయటమా చచ్చిపోయినా అది జరగదు బ్రదరో బల్లే పని అంటే పౌలు కాడికి మొనగాడి వింది పౌలు కాడికి మొనగత్తెవా ఆయనే జీవితున్నాడు అనేకులకు ప్రకటించిన మీద నేనెక్కడ అవుతాను అంటే భ్రష్టత్వం అనగా విశ్వాసము నుండి తొలగించేటువంటి సాతాను కుట్ర పౌలంతటి వానికి కూడా జరుగుతుంది అంటే ఇక నువ్వు నేనెంత